Okay, done. వారు కూడా వారు ఉన్నంత
RK Kanna creation అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని లైవ్ లో కూడా తిలకించవచ్చు. మరి ఎస్ఎస్ఆర్ గారి చేతుల మీదుగా పోటీ నుంచి ప్రారంభిస్తున్నారు. మా అక్కగారు రొట్టెలు కాసేటప్పుడు టపా టపా అని సౌండ్ వస్తుంది. మీరు చప్పట్లు పడుతుంటే సౌండ్ కూడా రావట్లేదు. మరి శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎం గోపాలకృష్ణ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నబావి మండలం, వనపర్తి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మరి కొద్దిసేపట్లో కూడా ఆ యొక్క నాలుగో బహుమతి, ఐదో బహుమతి 1,30,000 రూపాయలు అందజేసినటువంటి దాత గౌరవ రామ్కే గారు, hero and producer, cinema industry వారు కూడా హైదరాబాద్ వాస్తవ్యులు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయనున్నారు. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
డ్రాలో 13వ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమాందిన్న గ్రామం, మండలం సిరివెల్ల,
తొమ్మిదో ప్రైజ్.
నంద్యాల జిల్లా వారు దయచేసి మీరు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మంచి కాంపిటీషన్ జత, వచ్చే జత ఉదూర్ తుఫాన్ వస్తుందో, లైనాథ్ తుఫాన్ వస్తుందో, ఏ తుఫాన్ వస్తుందో వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్ జత.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 1 నిమిషం 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా
ఏయ్, నాకు పేమెంట్ ఇవ్వలే నేను మొత్తం పోయి ఎడ్లు పట్టుకున్న వాళ్ళకు, తీగలు వేసిన వాళ్ళకు, లైటింగ్
ఆహా ఆహా.
మామ రూపాయి కూడా ఇవ్వకుండా పోయిండు. పోయినసారి ఏమో మొత్తం టకటక ఇచ్చిండు నాకు తెలియకుండా, ఈసారి ఏమో ఇవ్వకుండా పోయిండు. వద్దు ఇప్పుడు ఏమొద్దు, నేను అడుగుతాను, నేను రేపు పొద్దున అడుగుతాను. ఎవరిని ఏమో నాకు తెలియదు, వాడో దొంగ. లాస్ట్కి వస్తే మీ బాబాయ్ కట్టాలి తప్పదు. ఇగో ఎవడు ఎగనా పెడితే మొత్తం కట్టేది మీ బాబాయ్ గాడు కట్టాలంతే. నడిపించేది ఆయన్ని, ఎవడు నడిపించడు ఇక్కడ.
ముందు వసూలు చేసుకోవాలి. ఆయనకి మతికిలేదేం పాటనా?
అట్లా కాదులే, లాస్ట్ ఇయర్ ఏమో పొద్దున్నే ఇచ్చేసింది టకటకడ.
ఇవాళ కూడా ఇందాక ఇచ్చింది అందరికి. అరే మేము రాకముందు ఇచ్చిందన్న, మేము ఆ నుంచి వచ్చింది పొద్దున.
అరే రామచంద్ర, ఆడున్నప్పుడే ఇచ్చిండు లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం ఎవరు ఇయ్యరు, అందరు నాకు ఫోన్లు చేస్తారు. నేను తీసుకొస్తా కానీ వద్దులే ఇప్పుడు డిస్టర్బ్ చేయొద్దు ఆయన్ని. అరే ఆయనే నాకు ఫోన్ చేసి ఇస్తాడు, ఏ చేస్తాడు ఇస్తాడు, అట్లేం లేదు.
చేస్తారులే.
మీరు కూడా అట్లా చెప్పారు, నేనే ఫోన్ చేస్తా కానీ కాదు, రేపు చేస్తా.
గోపాల్ కృష్ణ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
సాయి వీడియోలో పడినావు నువ్వు,
ఏడ అనుకోలేదు, నువ్వు వచ్చేది ఏంటంటే చేయంటే ఫోన్లో
ఆహా,
వచ్చినావు నువ్వు.
చెయ్యి.
చేస్తా, ఇది అయిపోవాలి, నేను అంతవరకు చేయను.
గౌరవ కాడమోని శ్రీశైలం గారు వేయ ప్రయాసాలు కోర్చి, కాడమోని శ్రీశైలం గారు వేయ ప్రయాసాలు కోర్చి ఈ యొక్క పందాన్ని నిర్వహించడానికి రాత్రి పగలు ఒక నెల నుంచి కూడా మా వెంట పడి రాత్రి నిద్ర లేకుండా మాకు జతలు కలవాలి అనే ఉద్దేశంతో 14 జతలు మన తెలంగాణలో కూడా 8 లక్షల ట్రాక్టర్ పెట్టినా అక్కడ 10 జతలే కలిశాయి. మన కాడమోని శ్రీశైలం గారి ఆధ్వర్యంలో ఈనాడు 14 జతలుగా కలిసినటువంటి ఘనత మన కాడమోని శ్రీశైలం గారికి దక్కింది. ఎవరిని ఏ బహుమతులు అడిగాడో, ఎవరు ఏమి ఇచ్చారో, ఏమి ఆయన తీసుకున్నాడో దాదాపు 14 లక్షల వ్యయంతో ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి కాడమోని శ్రీశైలం గారికి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎలా వేళలో ఉండాలని సదా వేడుకుంటూ ఉన్నాం.
ठीक है, बाहर देना काई करो फोन कीजिए काम ये हो गया कच्चे में।
అట్లా పోవాలి, లైన్ తగలాలా, లైన్ తగలాలా. అబ్బా కాలే. రైట్.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 18 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి 13 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వచ్చే జత మంచి కాంపిటీషన్ జత. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు వచ్చే జత బోడిగిత్త నల్లమల టైగర్ తీసుకురావాలా.
గౌరవనీయులు, డ్రాలో 13వ జత హెవీ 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 కాంపిటీషన్ జత గౌరవ కొందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపర్మాన తినే గ్రామం, మండలం సిరివెల్ల, జిల్లా నంద్యాల రావాలండి. మంచి కాంపిటీషన్ జతలుగా ఉన్నాయి. ఆ జత ఇంకా ఒక జత అయినా వెను వెంటనే ఫలితాలు ప్రకటిస్తాం. ప్రకటించిన అనంతరం గెలుపొందిన వృషభ యజమానులు డయాస్ దగ్గర సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ డోకూరి ప్రభాకర్ రెడ్డి గారికి మళ్ళీ వచ్చావా ఫ్రెష్ అయ్యి సార్? మేమంతా దుమ్ము కొట్టుకుంటే సార్ ఫ్రెష్ అయ్యి వచ్చాడు. వారికి కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళ. అవుటర్ సార్,
ఒక్కసారి మీ నుండి స్పందన వస్తామన్నా చివరికి వెళ్ళిపోతాయి.
దానికి జరసేపు ఛార్జింగ్ చేస్తాం. దానికి చేద్దాం జర దీంతో పని ఉంది, మళ్ళీ పైసలు లేవండి.
నా సైడ్ వెళ్ళిపోవాలా. కరోనా దెబ్బ తగిలితే మళ్ళీ అపోలో హాస్పిటల్లో కూడా ఆయింట్మెంట్ దొరకచ్చుడు, జాగ్రత్త. ఆశామాషగా లేదు మరి. దేవుని పడకల గ్రామంలో దేవుడు కనపడతాడు పో. చివరి జత కూడా మంచి కాంపిటీషన్ జత ఉంది మరి. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నవారిపల్లి కాలనీ కమైన్, ద్వారసల గురువరెడ్డి గారు, YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. చివరి జత
రెండు జతలు కూడా హెవీ హెవీ కాంపిటీషన్ జతలే. అన్నా సార్, ఒక్కసారి పోలీస్ సిబ్బంది సార్, అటు ఇటు ఎవరు తిరగద్దు దయచేసి.
ఆహా, కేకలేయాలా? రావాలా? విజిల్స్, చప్పట్లు.
లో జరగండి.
నీకు అడవు నారీలు నువ్వే ఆట ఉంటే ఎట్లా? మీడియా అడుగు ఆయన.
మనుషులు దూరం ఉంటే వస్తావు, దగ్గర ఉంటే వస్తావు.
ఆహా,
వీళ్ళని జరగ లో జరగండి.
పూర్తిగా టచ్ అవ్వాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి వెనకబడి 9వ స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 9వ స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏమన్నా డ్రాపా? రైట్. ఈ జతకు ట్రాక్టర్ ఇంకా 9 నిమిషాల సమయం ఉండగానే పోటీ నుంచి స్వచ్ఛందంగా విరమించుకోవడం జరిగింది.